పనితీరు మందగించిన, అదేవిధంగా కిడ్నీ ఫెయిల్ అయినా నేనైతే తప్పకుండా తీసుకునేటటువంటి విటమిన్ విటమిన్ డి త్రీ. కిడ్నీలు ఎవరికైతే ఫెయిల్ అవుతాయో వాళ్ళకి విటమిన్ డి త్రీ అనేది చాలా కీలకం. ఎందుకు అంటే ఇది రక్తం తయారీలో ఎంతో బాగా ఉపయోగపడుతుంది. చాలామందికి కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి హిమోగ్లోబిన్ పడిపోతుంది. అలాగే ఎముకలు బలహీనత లేకుండా, శారీరక బలహీనత లేకుండా ఇది కాపాడుతుంది. కిడ్నీ ఫంక్షన్ మెరుగుపడుతుంది, మరు మెరుగుపరుస్తూ ప్రోటీన్ లీకేజ్ని ఆపుతుంది. అలాగే బ్లడ్ యూరియా నైట్రోజన్ బన్ లెవెల్స్ను కూడా కంట్రోల్లో ఉంచుతుంది, క్రియాటినిన్ కూడా కంట్రోల్లో ఉంచుతుంది. తద్వారా కిడ్నీ ఫంక్షన్ని ప్రొలాంగ్ చేయడానికి విటమిన్ డి త్రీ లేదా కోలికాల్సిఫెరాల్ నేచర్ ఫామ్లో తీసుకోవాలి. ఇది ఎంతగా అద్భుతంగా పనిచేస్తుంది. మనం ప్రతిరోజు ఎండలో ఉన్నా సరే ఒక స్థాయిలో ఏమవుతుందంటే విటమిన్ డి త్రీ అబ్జార్ప్షన్ అనేది మన బాడీలో జరగడం మానేస్తుంది. అటువంటి సందర్భంలో మనం సప్లిమెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి విటమిన్ డి త్రీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఎంత డోసేజ్ తీసుకోవాలి, ఎటువంటి ఫామ్లో తీసుకోవాలి, ఏ కంపెనీ అయితే మంచిది అనేది ఆ పేషెంట్ కిడ్నీ ఫెయిలియర్ అయినటువంటి వ్యక్తి యొక్క పరిస్థితి, అతని యొక్క కండిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అలాగే అతని బాడీలో విటమిన్ డి త్రీ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఖచ్చితంగా విటమిన్ డి త్రీ అయితే మాత్రం చాలా అద్భుతం, చాలా బాగా ఈ వ్యక్తులకు ఉపయోగపడుతుంది అనేది మాత్రం మీరు గుర్తించండి.